హాయ్ ఫ్రెండ్స్, ఎండాకాలంలో మనకి ఫస్ట్ గుర్తొచ్చేది మామిడికాయలు కదండి. ఎండాకాలంలో వచ్చిందంటే చాలు అనమాట. సమ్మర్లో ఇవే గుర్తొస్తాయి కదా. ఫస్ట్ సారి అయితే మనకి కాయలు ఫ్రెష్గా ఉంటాయి కదండి. టెంక తయారయ్యి తయారవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఈ కాయలతోటి మనం తొక్కుడు పచ్చడి చేసుకుందామండి. నేనైతే 3 మామిడికాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చక్కగా చెక్కు తీసేసుకోండి. చెక్కు తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. కాయలు తడేమీ తగలకూడదనమాట. ఫస్టే నేను శుభ్రంగా తుడిచేసుకొని అయితే చెక్క తీసేసుకున్నానండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే ముక్కలు కట్ చేసేసుకోండి. మరీ చిన్నగా వద్దు, మరీ పెద్దగా వద్దు అనమాట. ఇందులోకైతే ఒక 7-8 ఎండుమిర్చి తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2-3 స్పూన్లు అయితే ధనియాలు తీసుకున్నానండి. తీసుకొని ఇందులోకి ఒక వెల్లుల్లి రెబ్బ అయితే తీసుకున్నాను అనమాట. అంటే ఒక పాయ తీసుకున్నాను అనమాట. రెబ్బల కింద వేరువేరుగా చేసేసి అయితే పక్కన పెట్టుకొని ఒక బాండీలో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఇవన్నీ కూడా ఫైన్గా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులోనూ మంచి అరోమా వస్తుంది కదండి. ధనియాలు జీలకర్ర వేగుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. అలా వచ్చే వరకు అయితే శుభ్రంగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇందులోకి నేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసానండి. కొంచెం వేగినాయి అనుకోండి పచ్చివాసన ఉండదన్నమాట, టేస్ట్ బాగుంటుందండి వేగితే. ఇంక ఇవైతే శుభ్రంగా వేపేసేసుకొని మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మాడిందంటే టేస్ట్ ఉండదనమాట, మాడు వాసన అనేది వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇవి మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నానండి నేను. ఆయిల్ రాకోకుండా మనకి పప్పులోను ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా పడేలాగైతే తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను నేను. పులుపు కదా మామిడికాయ, మనకి తర్వాత సాల్ట్ పడితే మళ్ళీ వేసుకుందామండి. ఈ పప్పులన్నీ కూడా ఒకసారి అయితే మిక్సీ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే ఇందులోకి మామిడికాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. వేసేసుకొని కచ్చా పచ్చాగా అయితే పట్టుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా తిప్పేస్తామనుకోండి పేస్ట్ అయిపోతుందండి. అలా అవ్వకోకుండా నెమ్మదిగా ఫస్ట్ ఒక్క దాంట్లోనే పెట్టుకొని తిప్పుకోవాలండి. చూడండి ఈ విధంగా అయితే రావాలన్నమాట పచ్చడి. చాలా బాగుంటుందండి. ఇది తాలింపు వేసుకుందాం ఇప్పుడు. ఇది తాలింపు వేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనకి ఎండాకాలం అంటే సమ్మర్ వచ్చినప్పుడే కదండి ఇలాంటి టేస్ట్లు మనకు తగులుతాయి. ఇప్పుడైతే ఒక బాండి పెట్టుకొని అందులోకి ఒక 2-3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని అందులోనూ ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక పావు స్పూన్ అయితే ఆవాలు వేసుకొని కరివేపాకు, చిటికెడు పసుపు అయితే వేసుకొని ఇవి వేపేసుకొని ఈ పచ్చళ్ళలోకి అయితే తిరగమాత పెట్టేసుకుందాం. ఒక్కసారి చేసుకొని చూడండి, ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.